ఆర్టీసీలో వినూత్న మార్పులకు శ్రీకారం చుడతామన్నారు ఆర్టీసీ ఎండీ సజ్జనార్. కరీంనగర్ జిల్లాలో నూతన ఎలక్ట్రిక్ బస్సు ప్రారంభించారు మంత్రి Ponnam Prabhakar. R T C M D Sajjanar J B M సంస్థతో కలిసి ఆర్టీసీ మొదటి విడతగా ఐదు వందల ఎలక్ట్రిక్ బస్సులను ప్రారంభించామన్నారు సజ్జనార్. ఇక ఆర్టీసీలో మార్పులకు అనుగుణంగా త్వరలో హైదరాబాద్ రింగ్ రోడ్ లోపల డీజిల్ బస్సులను ఆపేసి పూర్తిగా ఎలక్ట్రిక్ బస్సులను తిప్పేందుకు ప్రణాళికలు చేస్తున్నామని, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాలలో కూడా మహిళా సహకార సంఘాల ఆధ్వర్యంలో కూడా బస్సులను కొనుగోలు చేసేందుకు సన్నాహాలు చేస్తున్నట్లు తెలియజేశారు. ఇక ఇదే అంశంపై ఆర్టీసీ ఎండీ సజ్జనార్తో మా ప్రతినిధి గోపాలకృష్ణ ఫేస్ టు ఫేస్.
రాష్ట్ర వ్యాప్తంగా ఎలక్ట్రికల్ బస్సులు ప్రారంభించేందుకు సిద్ధమైంది ఆర్టీసీ. ఈ నేపథ్యంలో కరీంనగర్ కేంద్రంగా ఎలక్ట్రికల్ బస్సుని ప్రారంభించారు ఆర్టీసీ ఎండీ సజ్జనార్, అలాగే మంత్రి పొన్నం. నాతో పాటు సజ్జనార్ ఉన్నారు. సార్ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ప్రారంభించబోతున్నారు? మొదటి తొలిగా ఎన్ని?
ఈరోజు ఇక్కడ చారిత్రాత్మక జిల్లా అయిన కరీంనగర్ నుంచి ఫస్ట్ మొదటి విడతగా ఈ రోజు లాంచ్ చేయడం జరిగింది. మొత్తం ముప్పై ఐదు బస్సెస్, ఎలక్ట్రికల్ బస్సెస్ లాంచ్ చేయడం జరుగుతుంది. వచ్చే రోజు మన నిజామాబాద్ నుంచి వరంగల్, సూర్యాపేట, నల్గొండ, మహబూబ్నగర్ నుంచి కూడా హైదరాబాద్కి ఐదు వందల బస్సెస్ నడపడం జరుగుతుంది.
సార్, ఓఆర్ఆర్ లోపల ఎలక్ట్రికల్ పూర్తిగా ఎలక్ట్రికల్ బస్సులు నడపాలనే యోచనలో ఉన్నట్టున్నారు. ఎప్పటి వరకు ఇది సక్సెస్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది?
I think already plan చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పుడు ఐదు వందల బస్సెస్ వచ్చేస్తున్నాం. అది బై జనవరి ఫిబ్రవరి దాకా కంప్లీట్ అవుతుంది. అంత లోపల కూడా మనం దాదాపు రెండు వేల ఐదు వందల బస్సెస్కి ప్లాన్ చేయడం జరుగుతుంది. I think by next year end దాకా, లేదంటే ట్వంటీ సిక్స్ ట్వంటీ ఫైవ్ స్టార్టింగ్లో మనము ఇది అయ్యే అవకాశం ఎక్కువ ఉంది.
మహిళా సహకార సంఘాలతో అనేది ఒక వినూత్నమైన ఆలోచన. ఎన్ని బస్సులు కొనేటువంటి ఆలోచనలో ఉన్నారు? దాని ప్రణాళిక ఎలా ఉంది?
అంటే ఇది ఇనిషియల్ డిస్కషన్లో ఉంది. ఒక five hundred to six hundred buses కొనుగోలని చెప్పి మనం ఆలోచిస్తున్నాను. అది ఎందుకంటే అది కొంచెము డిఫికల్ట్ ప్రపోజిషన్, ఎందుకంటే అది ఎట్లా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే మొదటిసారి మనం ప్లాన్ చేయడం జరుగుతుంది. ఒకసారి పైలట్ రన్ చేయాలి లేదా మొత్తం ఒకటేసారి చేయాలనేది ఆలోచన ఉంది. I think త్వరలోనే మనం ఆ గైడ్ లైన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది.
Right sir, thank you. So ఇది కరీంనగర్ కేంద్రంగా అయితే ఎలక్ట్రికల్ బస్సులని ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని అమలు చేసేటువంటి యోచనలో ఆర్టీసీ ఉందనగా ఆర్టీసీ ఎండీ సజ్జనార్ చెప్తున్నారు. మరోవైపు హైదరాబాద్ పరిధిలో ఓఆర్ఆర్ లోపల పూర్తిగా బస్సులన్నిటి కూడా ఎలక్ట్రికల్ చేసేటువంటి విధంగా, ఎలక్ట్రికల్ బస్సులు మాత్రమే నడిపే విధంగా, డీజిల్ బస్సులను నిషేధించే విధంగా ప్రణాళికలు చేస్తుంది ఆర్టీసీ. రాబోయేటువంటి రోజుల్లో దీన్ని పూర్తి స్థాయిలో అమలు చేస్తామని చెప్పి ఆర్టీసీ ఎండీ సజ్జనార్ చెప్తున్నారు. కెమెరామెన్ రవితో గోపాలకృష్ణ, hmtv, కరీంనగర్.